Audio Jungle.
B R nine T V Telugu news channel కి స్వాగతం. దేవరకద్ర నియోజకవర్గం కౌకుంట్ల మండలం కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన మహాలక్ష్మి పథకంలో భాగంగా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ పథకం కార్యక్రమంకు సంబంధించిన లబ్ధిదారులకు అధికారులు స్థానిక నాయకులతో కలిసి ధృవీకరణ పత్రాలు అందజేసిన దేవరకద్ర MLA జి మధుసూదన్ రెడ్డి. ఈ సందర్భంగా MLA జిఎంఆర్ మాట్లాడుతూ మహిళల సాధికారత ధ్యేయంగా తమ ప్రభుత్వం పనిచేస్తుందని, అందులో భాగంగా మహిళా శక్తి క్యాంటీన్లు తీసుకువచ్చామని, ఔత్సాహిక మహిళలు వ్యాపారం చేసుకునేందుకు శిల్పారామంలో ఉచితంగా ప్రత్యేక స్టాల్స్ ఏర్పాటు చేశామని, స్కూల్ యూనిఫామ్ కుట్టే బాధ్యత అమ్మ పాఠశాలలో పనులు సైతం మహిళా సంఘాలకు కేటాయించామని తెలిపారు.
G Savitri, G Savitri, next T Jyothi. ఇక్కడ డయాస్ దగ్గర రండి. విలేజ్ వీళ్ళందరినీ కూడా.
అదేవిధంగా మహిళలు కరెంటు బిల్లులు కట్టుకోలేక ఇబ్బందులు పడుతున్నారనే ఆ లక్ష్యంతోన రెండు వందల యూనిట్ల కరెంటు కూడా ఈరోజు మీకు అందరికీ కూడా ఉచితంగా ఈ ప్రభుత్వం అందజేస్తా ఉంది. అదే కాకుండా మీరందరూ వ్యవసాయదారులు రుణాలు తీసుకొని రుణమాఫీ కాక ఇబ్బందులు పడతా ఉన్నారు కాబట్టి చాలా మందికి అందరికీ కూడా ఈరోజు రెండు లక్షల లోపు ఉన్న రుణాలని కూడా మాఫీ చేయడం జరిగింది. అక్కడక్కడ కొందరికి ఆధార్ కార్డు నెంబర్ తప్పు పడడము, లేకుంటే రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకు రుణాలు మాఫీ కాలేదు కొందరికి. వాళ్ళకు కూడా ఖచ్చితంగా మేము రుణమాఫీ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒక టెక్నికల్ ఇష్యూస్ ఉన్న కాడ మాత్రమే, సాంకేతికంగా సమస్యలు ఉన్న కాడ మాత్రమే రుణమాఫీ కొందరు కాలేదు. వారికి కూడా ఖచ్చితంగా ఎవరికైతే రుణమాఫీ కాలేదో వారి అందరి వివరాలు కూడా అధికారుల దగ్గర ఉన్నాయి. వారికి కూడా ఖచ్చితంగా రుణమాఫీ చేసి తీరుతామని కూడా ఈ సందర్భంగా మాట ఇస్తున్నాం. పోయి ఉండొచ్చు, ఎందుకంటే మీకు అందరికీ కూడా తెలుసు, మనము అధికారంలోకి వచ్చిన కొత్తలోనే ప్రజాపాలన పెట్టి ప్రజాపాలన ద్వారా మీ దగ్గరికి వచ్చి ఆ రోజు అధికారులు దరఖాస్తులు తీసుకున్నారు. ఎవరికి సిలిండర్ కావాలి, ఎవరికి కరెంటు మాఫీ కావాలి, ఎవరికి పెన్షన్ కావాలి, ఎవరికి రుణమాఫీ కావాలని ఆ రోజు దరఖాస్తులు మీ అందరితో తీసుకున్నాం. తీసుకొని ఈ రోజు వివరాలను సేకరించి మీ అందరికి కూడా ఈరోజు గ్యాస్ సిలిండర్ ఇవ్వబోతా ఉన్నామని చెప్పేసి, ఐదు వందల రూపాయలకి సిలిండర్ ఇవ్వబోతా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎవరికైనా రాని వాళ్ళు ఉన్నా ఉంటే ఇప్పటిదాకా ఎంపీడీఓ గారు చెప్పినట్టు ఆ దరఖాస్తులు ఏదైనా తప్పు రాసి ఉన్నా మళ్ళీ సరి చేసే అవకాశం ఉంది కాబట్టి రాని వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఇస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మాట ఇస్తున్నాం. మీకు అందరికీ కూడా తెలుసు, కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చిందంటే మడమ తిప్పదు, వెనక వెనకడగేదు, మాట నిలబెట్టుకుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా మహిళలకు ఈరోజు పెద్ద పీట వేయాలన్న లక్ష్యంతోనే, మహిళా సంఘాలను కూడా బలోపేతం చేయాలన్న లక్ష్యంతోనే మేము ముందుకు పోతా ఉన్నాం. మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని కూడా ఈరోజు నిర్ణయం తీసుకున్నాం. మహిళా సంఘాలను స్కూళ్ళల్లో, స్కూల్ కమిటీలలో కూడా వాళ్ళకి అవకాశం ఇచ్చి మహిళలకు పెద్దపీట వేస్తే, ఎందుకంటే ఈరోజు మీకు అందరికీ కూడా తెలుసు, మహిళలకు పది రూపాయలు ఇస్తే పొదుపుగా ఖర్చు చేసుకుంటారు, పొదుపుగా ఈ కుటుంబ అవసరాలకు వాడుకుంటారు తప్ప, అదే మగవాళ్ళకి ఇస్తే వాళ్ళు ఎక్కడో రకంగా వేరే రకంగా ఖర్చు పెట్టే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ ప్రభుత్వం ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి, మన జిల్లా బిడ్డ రేవంత్ రెడ్డి గారు మహిళలకే పెద్దపీట వేయాలి, మహిళలకి ప్రతి దాంట్లో అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఈరోజు మహిళా సంఘాలను ప్రోత్సహిస్తా ఉన్నాం. మీరు ఈరోజు హైదరాబాద్ లో కూడా శిల్పారామం దగ్గర మహిళలు తయారు చేసిన వస్తువులు, మీరేమైనా వస్తువులు ఉంటే డైరెక్ట్ హైదరాబాద్కి వచ్చి అక్కడ షాప్స్ ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఆ షాప్స్లలోకి వచ్చి కిరాయి లేకుండా మీరు తయారు చేసిన వస్తువులు ఉచితంగా బస్సులలో హైదరాబాద్కి వచ్చి ఆడ అమ్ముకునే అవకాశాన్ని కూడా ఈరోజు మన ప్రభుత్వం, మన ప్రజా ప్రభుత్వం కల్పిస్తుందని చెప్పేసి.